అనగనగా రాఘవపురం అనే ఊరు. ఆ ఊరిలో కోటయ్య అనే ధనవంతుడు ఉండేవాడు. పేరుకు ధనవంతుడే కాని అతను ఒక పెద్ద పిసినారి. పైసా ఖర్చు పెట్టాలన్నా 100 సార్లు ఆలోచించే స్వభావం గలవాడు. ఇది ఇలా ఉండగా ఒకరోజు అతని దగ్గర పనిచేసే రామయ్య కోటయ్య దగ్గరకు వచ్చి ఇలా అంటాడు.
అయ్యా, మా అమ్మ అనారోగ్యంతో బాధపడుతుంది. నా ఈ నెల జీతం ఇస్తే మా తల్లిని వైద్యుని దగ్గరికి తీసుకుని వెళ్తాను. నాలాంటి ధనవంతుల్ని చూస్తే నీలాంటి వాళ్ళకి ఎక్కడ లేని కష్టాలు గుర్తుకు వస్తాయి. అయినా డబ్బులు ఏమైనా చెట్ల కాస్తున్నాయా? సరే ఇందా, ఈ 5 రూపాయలు తీసుకో. అదేంటయ్యా, నా జీతం 10 రూపాయలు కదా, 5 రూపాయలే ఇచ్చారేంటి? పనివాడివి నాకే ఎదురు మాట్లాడతావా? నేను ఇచ్చింది తీసుకొని చెప్పిన పని చేయడానికి నీకు అంగీకారమైతేనే ఇక్కడ ఉండు
అని కోటయ్య కోపంగా అనేసరికి రామయ్య తనలో తాను ఇలా అనుకుంటాడు.
నేనిప్పుడు ఈయన దగ్గర పని మానేస్తే ఈయనకు ఉన్న డబ్బు పలుకుబడితో నాకు ఎక్కడా పని దొరకనివ్వడు. ఇక్కడే ఉంటే కనీసం 5 రూపాయలైనా వస్తుంది
అని మనసులో అనుకుని ఇష్టం లేకపోయినా కోటయ్య దగ్గరే పనిచేస్తుంటాడు రామయ్య. కొన్ని రోజులు గడుస్తుంది. ఒకరోజు కోటయ్య తన పొలం నుండి తిరిగి ఇంటికి వెళ్తుండగా చంద్రయ్య, శివయ్య అనే ఇద్దరు వ్యక్తులు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఈ కోట ఏంట్రా, బీరువా నిండుగా డబ్బు పెట్టుకుని పైసా కూడా దానం చేయడు. మన ఊర్లో గుడి కట్టడానికి చందా అడగడానికి పెద్ద మనుషులు వెళ్తే తలుపులేసుకుని ఇంట్లోనే దాక్కున్నాడంట. పాపం ఆ రామయ్యనైతే పని పేరుతో హింసిస్తా సగం జీతం కూడా ఇవ్వటం లేదంట. ఇంతటి పిసినారోణ్ణి నేనైతే ఎక్కడా చూడలేదు. అవునరా, ఇట్లాంటి నీచుడి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
అని వారిద్దరూ మాట్లాడుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోతారు. చెట్టు వెనక నుండి వీరిద్దరి సంభాషణలు విన్న కోటయ్యకు చాలా కోపం వస్తుంది. నేరుగా తనింటికి వెళ్ళి,
ఈ ఊరిలోనే అందరికంటే పెద్ద ధనవంతుణ్ణి నా గురించి ఇంత నీచంగా మాట్లాడతారా
అని తనలో తాను అనుకుంటాడు. కాసేపు తర్వాత రామయ్యను పిలిచి,
ఒరే రాముడు, నా గురించి ఈ ఊరి ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకుని వచ్చి నాకు చెప్పు. అలాగేనయ్యా, ఇప్పుడే వెళ్ళి తెలుసుకుని వస్తాను
అని రాముడు ఊరిలోకి వెళ్ళి కాసేపు తర్వాత తిరిగి కోటయ్య దగ్గరికి వచ్చి ఇలా అంటాడు.
అయ్యా, మిమ్మల్ని ఈ ఊరి ప్రజలు పెద్ద పిసినారోడని, స్వార్థపరుడని, అలాగే నీచుడని అనుకుంటున్నారు.
చెప్పింది చాలు, ఇక నువ్వు వెళ్ళి పని చూసుకో
అని చెప్పి పనివాణ్ణి అక్కడ్నుంచి వెళ్ళమని అంటాడు. మరో కొన్ని రోజులు గడుస్తుంది. ఒకరోజు కోటయ్య చాలా సంతోషంగా ఉండడం గమనించిన రామయ్య ఇలా అడుగుతాడు.
ఏమిటయ్యా చాలా సంతోషంగా ఉన్నారు, ఏమైంది? ఏమీ లేదులే, కానీ మీ అమ్మ అనారోగ్యంతో బాధపడుతుందని చెప్పావు కదా. అవునయ్యా, వైద్యం చేయడానికి 20 రూపాయలు ఖర్చు అవుతుంది అని వైద్యులు చెప్పారు
అని రామయ్య చెప్పగా కోటయ్య 20 రూపాయలు రామయ్యకు ఇచ్చి ఇలా అంటాడు.
ఈ డబ్బుతో వైద్యం చేయించు, సరిపోకపోతే మళ్ళీ అడుగు
అని కోటయ్య చెప్పగా రామయ్య నమ్మలేకపోతాడు. ఇది కలా నిజమా అని అనుకుంటూ ఉండగా కోటయ్య ఇలా అంటాడు.
త్వరగా వెళ్ళి మీ అమ్మకు వైద్యం చేయించు. చాలా కృతజ్ఞతలయ్యా, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను
అని రామయ్య చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. మరో వారం రోజులు గడుస్తుంది. కోటయ్య రామయ్యకు చేసిన సాయం ఆనోటా ఈనోటా పడి ఊరందరికీ తెలుస్తుంది. అప్పటి వరకు అతన్ని అసహ్యించుకున్న జనం కోటయ్య గురించి పూర్తిగా తెలియక తప్పుగా అనుకున్నామని భావిస్తారు. ఒకరోజు కోటయ్య వెళ్తుండగా ఊరి పెద్ద ఎదురుపడతాడు.
నమస్కారం ఊరి పెద్దగారు, ఊరిలో గుడిని కట్టిస్తున్నారని విన్నాను, ఇదిగోండి నా చందా
అని డబ్బుని ఊరి పెద్దకు అందజేస్తాడు. అది చూసిన ఊరి పెద్ద కూడా నమ్మలేకపోతాడు. కొన్ని రోజులు గడుస్తుంది. ఒకరోజు ఇద్దరు వ్యక్తులు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఏమైనా కోటయ్య గొప్ప మనసున్నోడ్రా, మనమే అతని గురించి పూర్తిగా తెలుసుకోక నానా మాటలు అనుకున్నాం. అవునరా, ఈరోజు రాముడాళ్ళమ్మ ఆరోగ్యంగా ఉందన్నా, గుడి పనులు త్వరగా జరుగుతున్నాయన్నా కారణం ఆ కోటయ్య గారే
అని ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకోవడం విని కోటయ్య సంతోషపడి ఆనందంగా ఇంటికి వెళ్తాడు. మెల్లిమెల్లిగా ఆ ఊరి ప్రజలు సహాయం కోసం కోటయ్య దగ్గరకు వెళ్తారు. కోటయ్య కూడా కాదనకుండా తనకు వీలైనంత సాయం చేసేవాడు. మరి కొన్ని రోజులు గడుస్తుంది. ఒకరోజు రాత్రి కోటయ్య పడుకుని ఉండగా ఏదో శబ్దం అవడంతో నిద్ర లేచి చూడగా ఒక దొంగ ఒక మూటని తీసుకుని పరిగెత్తుతూ కోటయ్యకు కనిపిస్తాడు. అది చూసి కోటయ్య గట్టిగా దొంగా దొంగ అని కేకలు వేస్తాడు. కోటయ్య కేకలు విని ఊరి పెద్దతో పాటు ప్రజలు కూడా అక్కడికి చేరుకుంటారు.
ఏమైంది కోటయ్య గారు?
ఒక దొంగ మూటని తీసుకుని పారిపోతూ నాకు కనిపించాడు.
మన ఊరిలో దొంగలా? మీరెవర్ని చూసి ఎవరనుకున్నారో?
లేదు ఊరి పెద్దగారు, నేను నా కళ్ళారా చూశాను. వాడు దొంగే, నన్ను చూసి పారిపోయాడు
అని కోటయ్య చెప్తూ ఉండగా చంద్రయ్య అనే వ్యక్తి వచ్చి ఇలా అంటాడు.
అయ్యా అయ్యా, మా ఇంట్లో దొంగలు పడి ఇంట్లో ఉన్న డబ్బంతా తీసుకుని పారిపోయారు.
ఏంటి, నీ ఇంట్లో దొంగతనం జరిగిందా? అవునయ్యా, నాకు మీరే న్యాయం చెయ్యాలి
అని ఆ వ్యక్తి బాధపడుతూ ఉంటాడు. అప్పుడు ఊరి పెద్ద ఇలా చెప్తాడు.
మీరు మీ మీ ఇళ్లకు వెళ్ళి ఏవైనా వస్తువులు అదృశ్యం అయినట్లయితే నాకు తెలియచేయండి
అని చెప్పగా ప్రజలు వారి వారి ఇంటికి వెళ్ళి తిరిగి ఊరి పెద్ద దగ్గరికి వస్తారు. అందులో కొంతమంది తమ ఇళ్లలో డబ్బులు అలాగే బంగారు నగలు కనిపించడం లేదని చెప్తారు. అప్పుడు ఊరి పెద్ద కోటయ్యతో ఇలా అంటాడు.
అంటే మీరు చెప్తుంది నిజమే అన్నమాట. ఆ దొంగని ఊరికే వదిలిపెట్టకూడదు. ఇంతకీ ఆ దొంగ ఎలా ఉన్నాడు? మీకు ఎవరిపైనైనా అనుమానంగా ఉందా?
ఆ దొంగ చూడటానికి అచ్చం మన ఊరికి కొత్తగా వచ్చిన శంకరంలా ఉన్నాడు.
అని కోటయ్య చెప్పగా ఊరి పెద్ద ఇలా అంటాడు.
వెంటనే శంకరాన్ని పిలిపించండి
అని చెప్పగా ఒక వ్యక్తి శంకరం ఇంటి దగ్గరకు వెళ్ళి తిరిగొచ్చి శంకరం ఇంట్లో లేడని చెప్తాడు. అప్పుడు అక్కడ ఉన్నవారంతా కోటయ్య చెప్పిందే నిజమని అనుకుంటారు. మరుసటి రోజు శంకరయ్య ఎక్కడ్నుంచో రావడం చూసిన ఊరి ప్రజలు అతన్ని ఊరి పెద్ద దగ్గరకు బలవంతంగా లాక్కుని వెళ్తారు.
అయ్యా, ఏమైందయ్యా? ఎందుకు నన్ను బలవంతంగా లాక్కొని ఇక్కడికి వచ్చారు? ఏమీ తెలియని వల్ల బానే నటిస్తున్నావు. మా ఇంట్లో దొంగిలించిన డబ్బుని ఎక్కడ దాచిపెట్టావు? ఏంటి మీరు మాట్లాడేది? నేను దొంగతనం చేశానా? అసలేం జరిగింది? చూడు శంకరం, నిన్న రాత్రి ఈ ఊళ్ళో దొంగతనం జరిగింది. అదే సమయానికి నువ్వు ఊళ్ళో లేవు. మా అందరికీ నీపైనే అనుమానంగా ఉంది. అయ్యా, చిన్న పనుండి నిన్న పట్నం వెళ్ళాను. అక్కడ ఆలస్యం అవ్వటంతో రాత్రి పట్నంలోనే ఉండి ఇప్పుడే వస్తున్నానయ్యా. నాకే పాపం తెలియదయ్యా, నన్ను నమ్మండి. ఈ నిట్ట అడిగితే ఎందుకు చెప్తాడు? చెట్టుకు గట్టేసి కొడితే అసలు నిజాలు వాటంతటయ్యే బయటకు వస్తాయి
అని చంద్రయ్య చెప్పగా ఊరి పెద్ద శంకరంతో ఇలా అంటాడు.
నువ్వు నిర్దోషివి అని నిరూపించుకో, లేదంటే ఇప్పుడే నిన్ను ఊరి నుండి బహిష్కరిస్తాను. నిజంగా నాకే పాపం తెలియదయ్యా, నన్ను నమ్మండయ్యా. మర్యాదగా నిజం ఒప్పుకుంటావా, లేదా నాలుగు తగిలిచ్చమంటావా? శంకరం, నువ్వే దొంగవని ఈ ఊరి ప్రజలంతా అనుకుంటున్నారు కాబట్టి, పైగా నువ్వు నిర్దోషివని నిరూపించుకోవడానికి నీ దగ్గర ఎటువంటి సాక్ష్యాలు లేవు గనక నిన్ను ఇప్పుడే ఈ ఊరి నుండి బహిష్కరిస్తున్నాను. తక్షణమే ఈ ఊరిని విడిచి వెళ్ళు, లేదంటే నీకు కఠిన శిక్ష తప్పదు
అని ఊరి పెద్ద కోపంగా అనేసరికి శంకరం ఏమీ మాట్లాడకుండా ఊరిని విడిచి వెళ్ళిపోతాడు. 2 రోజుల తర్వాత ఇద్దరు వ్యక్తులు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఈ ఊరి పెద్దేంట్రా, దొంగని తెలిసినా ఆ శంకరాన్ని కేవలం ఊరి నుంచి బహిష్కరించి వదిలేశాడు. నాకైతే ఊరి పెద్ద ఇచ్చిన తీర్పు అస్సలు నచ్చలేదు. అవునరా, నాకు కూడా ఊరి పెద్ద తీర్పు పట్ల అసంతృప్తి, అలాగే అనుమానాలు కూడా ఉన్నాయి. అనుమానాలా? ఏమిట్రా అది? దొంగతనం చేసింది శంకరమే అని తెలిసినప్పుడు ఊరి పెద్ద శంకరం నుండి ఆ డబ్బులు వసూలు చేసి ఊరి ప్రజలకు ఇప్పించాలి కదా. కాని అట్టా చేయకుండా ఆ శంకరాన్ని ఊరి నుంచి బహిష్కరించి చేతులు దులిపేసుకున్నాడు. ఇదంతా చూస్తుంటే ఊరి పెద్దే శంకరం చేత దొంగతనం చేపించాడా అనే అనుమానం కలుగుతుంది. అవునరా, నువ్వు చెప్పేదేంటంటే నాకు ఆ ఊరి పెద్ద మీదే అనుమానం కలుగుతుంది
అని వారు మాట్లాడుకోవడం విని కోటయ్య వారి దగ్గరకు వెళ్ళి ఇలా అంటాడు.
మీరు ఊరి పెద్ద గురించి తప్పుగా అనుకుంటున్నారు. ఆయన అలాంటి వ్యక్తి కాదు.
మీరెంతైనా చెప్పండి అయ్యా, మాకెందుకో జరిగిన దొంగతనం వెనక ఊరి పెద్ద హస్తం ఉందనిపిస్తుంది.
ఒకవేళ మీరు అనుకున్నట్లు దొంగతనంలో ఊరి పెద్ద హస్తం ఉన్నా మనం ఏం చేయగలం చెప్పండి?
అని కోటయ్య చెప్పి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. మరో కొన్ని రోజులు గడుస్తుంది. శంకరం ఊరిని విడిచి వెళ్ళినప్పట్నుంచి ఊరిలో ఏ చిన్న దొంగతనం కూడా జరగదు. అందువల్ల ప్రజలు ఎంతో సంతోషంగా ఉంటారు. కాని మరి కొన్ని రోజుల తర్వాత ఆ ఊరులో మరో దొంగతనం జరుగుతుంది. ఇంతకు ఆ దొంగ ఎవరు? లేదా ఆ దొంగతనం ఎవరు చేపించారు అని మీరనుకుంటున్నారు? కామెంట్స్ ద్వారా తెలియజేయండి.